వచ్చినాడు పెద్ద చూడి ఉన్నాడు. మీరు మీరు దిగద్దండి, మీరు ఎట్టి పరిస్థితులు దిగద్దండి,
ఉమ్.
అవి రెండు ఉన్నాయి ఇదే అంట.
ఎట్టి పరిస్థితుల్లో కిందికి దిగద్దాడు.
అక్కడ రెండు తీసుకొని
కానీ అక్కడ వెళ్ళాను.
ఏది బాడీ
యాడండి రెండు అంట.
అవి రెండు అనుకోండి, అసలు మొగదాడుతున్నది అసలు. అందుకోసం ఫెయిల్ అయ్యింది ఇంతవరకు. అయితే
పార్టీ పెంచుకుంటే ఎట్లా మీరు?
పెంచుకోవాలంటే ఇంకేది వంకేది నీ అట్లా ఆసాం వస్తే కదా మాకు. ఇంకా పెద్ద జరిపోతున్నది ఈడ. నువ్వు దాన్ని చూసి ఉత్తలాడుతుంది, నువ్వు పూటకని అర్థం అనుకున్నది పెద్దది నా అనుభవం. అది దాన్ని చూస్తే అంజి ఆదుకుంటాడు.
ఏ నానే
మరి ఏడు నువ్వు ఆ పాము చూస్తే అబ్బా అంటావు నువ్వే.
ఉంది ఆడ.
రెండు ఉన్నాయి కాదు. ఏ రెండు
ఉండదా ఆడ?
ఇది తినేది ఏమన్నది అదే.
రెండు మొగదాడుతున్నదంటే అందుకోసం ఉన్నది, ఎక్కడ వేయలేదు.
ఉందా?
అది రక్త పింజర అది. చాలా అంటే చాలా డేంజర్ అది.
ఉమ్.
నాదే ఉన్నది కొన్ని చీరలు ఉంటే పట్టుకొని వచ్చారు. ఏదే
కొండ పందిరి వచ్చేది.
కొండ పంజర కాదు, రక్త పింజర అది.
యా పంజరం
చాలా డేంజర్ అది పాము. కొండ పంజర లెక్క అనుకో మీరు కొండ పంజర అంటారు దాన్ని, రక్త పింజర అది.
యా పింజర అంటే దాన్ని చూసి ఉత్తరాలుతుంటే
అక్కడే బయలుంది కదా.
రెండు ఉన్నాయంటే
రెండు ఉన్నావంట, రెండు ఉన్నాయంట.
ఆడొచ్చులేడు, ఆడొచ్చుడి
ఆడొచ్చు.
ఆడొస్తుంది కదా, కనపడదు కదా నీకు అది.
ఎట్లయినా
పెద్దవులే అది, ఆడిది ఇది మొగది.
ఉమ్.
వచ్చినాడు పెద్ద చూడి.
చూసుకోమా.
అట్లా బుస కొడుతుంది.
కొట్టినా కూడా సాయదు అది ఇప్పుడు. ఊపిరి పట్టుకుంటున్నది అది.
ఏది అరిచేది?
పాము
అదే అదే అరిచేది. బుస బుస కొడుతుంది.
చూసుకో.
నాకు ఈ పాము భయం ఎక్కువ ఇది.
మరి
దీని కొద్దీ ఇది ఆడ కాళ్ళ కింద ఉండదు అని.
ఇంకో సైడ్ కింద
గడ్డ మీద ఒకరు నిలబడాలప్ప, అక్కడ పోతే సప్కరణ అవుతుంది.
ఆ మనిషి చేతిలో కట్టుంది. ధైర్యం లేదు.
నువ్వేం చేస్తావు?
ఆ ప్యాకెట్లు ఎన్ని
పులిపోయి కుడిపోదా తీసుకున్నట్టు.
పెట్టలేదు.
ఆ రోజు చూసింది ఇదే మామ. అదే కాదు, ఇంకోటి ఉన్నదంటే
నిదానం పోయినకి కొండ పంజర కాదన్న ఇది.
పింజరి.
ఇంకోటి ఉంది అది.
ఇంకోటి ఉన్నదంటే
తెలుగులో రక్తపింజర అంటారు, ఇంగ్లీష్లో Russell viper అంటారు. చాలా విషపూరితం అంటే చాలా విషపూరితము. ఎందుకంటే ఎక్కడైనా ఉంటే మాలాంటి స్నేక్ క్యాచర్లకు ఫోన్ చేస్తే మేము వెంటనే వస్తాము, వచ్చి పట్టుకొని స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాము. ఎందుకంటే ఇలాంటి పాములతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నాగమ్మ కొరికిన ట్రీట్మెంట్ ఉంది, ఇది కొరికితే ట్రీట్మెంటే లేదు అసలు, దీనికి మందు కూడా లేదు. ఇలాంటి పాములు చాలా జాగ్రత్తగా ఉండాలా. మీ తోటల్లోనే ఇలా ఇళ్ళ మధ్యలోనైతే తక్కువ శాతము, తోటల్లో ఎక్కువ శాతం ఉంటాయి. ఎక్కడైనా ఉంటే మాలాంటి స్నేక్ క్యాచర్లకు ఫోన్ చేస్తే మేము వెంటనే వస్తాం. మనిషి అర్ధ గంటలో ఖచ్చితంగా చనిపో ట్రీట్మెంట్ కింద పొందకపోతే అర్ధ గంటలో ఖచ్చితంగా చనిపోతాడు. కొండ పంజర అంటారు, కొండ పంజర కాదు ఇది. దాంట్లోనే కొండ పంజరలోనే నాలుగు రకాలు ఉన్నాయి. ఇది వేరే రకం అనమాట. ఇది Russell viper అంటారు. ఇది చాలా విషపూరితం అంటే చాలా విషపూరితమైనది ఇది. సంచిత్రాన మంచిది.
అది అది అంటే అర్ధ గంటలో చచ్చిపోతామని చెప్పే ఆయన నుంచి అదే చెప్తున్నాడు.
అర్ధ గంట అర్ధ గంట కూడా బతికేది కష్టమే.
ఎంతమంది దొరుకుతుంది?
ఏం అట్టరుస్తుంది అది?
అర్ధ గంట బతికేది కష్టం.
ఊపిరి పీల్చుకుంటుంది.